తెలంగాణలో భారీగా ఐపీఎస్ల ట్రాన్స్ఫర్స్ అయ్యారు. దాదాపుగా 20 మంది ఐపీఎస్లను బదిలీ చేసింది సర్కార్. హైదరాబాద్ పరిధిలో 4 కమిషనరేట్లలో కొత్తగా ఏర్పడిన జోన్లకు డీసీపీలను కేటాయించింది. ఇక ఈ మేరకు ఐపీఎస్లను బదిలీ చేస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. సౌత్ రేంజ్ అడిషనల్ సిపిగా తఫ్సీర్ ఇక్బాల్ ను నియమించింది. అలాగే ఈస్ట్ రేంజ్ జాయింట్ సిపిగా శ్వేత, స్పెషల్ బ్రాంచ్ జాయింట్ సిపిగా విజయ్ కుమార్ ను నియమించింది. సిద్దిపేట కమిషనరేట్ మినహా మిగతా బదిలీలన్నీ రాజధాని పరిధిలోని కమిషనరేట్లో జరిగాయి. ఇక ఫ్యూచర్ సిటీ పేరుతో కొత్తగా కమిషనరేట్ ఏర్పాటు చేయగా రాచకొండ కమిషనరేట్ పేరును మల్కాజ్గిరిగా మార్చారు. ఇక సైబరాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరి కమిషనరేట్లను పునర్వ్యవస్థీకరించారు. ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ లో కొత్త ప్రాంతాలను కలిపారు. 4 కమిషనరేట్ల పరిధిలోని కొన్ని జోన్ల పేరు, సరిహద్దులను మార్చారు. కొన్ని జోన్ల పేరు యథాతథంగానే ఉన్నప్పటికీ వాటి కమిషనరేట్లు మారాయి. ఇక ఇటువంటి మార్పులను కూడా బదిలీలో చూపారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధి పెరగడంతో పరిపాలనా సౌలభ్యం కోసం 2 రేంజ్లుగా విభజించి ఇద్దరు అధికారులను నియమించారు.